జులై 21 ఆదివారం రోజున గురు పౌర్ణమి రానుందండి. ఈ గురు పౌర్ణమి రోజున కేవలం ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలండి. వద్దన్నా సరే డబ్బు 4 వైపుల నుంచి దూసుకు వస్తూనే ఉంటుంది. ఇంటిలో ఉండేటువంటి వాస్తు దోషాలకి పరిష్కారం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. అంతేకాదండి, మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు, ఇంట్లో ఉండేటువంటి అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అండి, అవి మన ఇంటిలో సంపదను నిలవకుండా చేస్తూ ఉంటాయి. అలా మన ఇంటికి ఏవైనా సరే దోషాలు కలిగినప్పుడు వాటి నుంచి మనం విముక్తిని పొందాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వలన ఏంటంటే రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఈ గురువారం అంటే మనం గురువారం పూట బాబాని బాగా పూజ పౌర్ణమి అన్నా కూడా సాయిబాబాకి ఇష్టం, గురువారం అన్నా కూడా చాలా ఇష్టం కదండి. కానీ ఈరోజు ఈసారి మనకి ఆదివారంతో గురు పౌర్ణమి అనేది వచ్చిందండి, కలిసి వచ్చింది. ఆషాఢ ఆదివారం రోజున గురు పౌర్ణమి అనేది మనకి కలిసి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని కొన్ని పనులు చేసినట్లయితే మనకి అత్యంత ఐశ్వర్యవంతులం అవుతామండి. అలానే కొన్ని పనులు పొరపాటున కూడా మనం చేయకూడదు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టండి చాలు, ఇంట్లోనికి డబ్బు వరదలా వస్తూనే ఉంటుందండి. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని చెప్పి చెబుతూ ఉంటారు అందరూ. అయితే అందుకే పౌర్ణమి రోజున అందరూ ఇంటిని, ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అలానే ఈ యొక్క గురు పౌర్ణమి రోజున తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. మనం చిన్నప్పుడు నడక నేర్పేటప్పుడు ఎంత జాగ్రత్త పడుతుందో, అమ్మ గురువులా ఎలా మారుతుందో, మనం విద్యాబుద్ధులు నేర్చుకునే సమయంలో కూడా విద్యాబుద్ధులు నేర్పేటప్పుడు అలానే ఉంటారు. మన యొక్క చెడు బుద్ధులు కానీ లేక నడక నడవడిక కానీ గురువులు నేర్పిస్తూ ఉంటారండి. అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి విజ్ఞానం అనేటువంటి వెలుగులోనికి మనల్ని తీసుకువస్తారు. ఎంత ఎదిగినా సరే ఆ ఎదుగుదలకు కారణం మాత్రం మన గురువులు మాత్రమే. ఈ యొక్క గురువు అనేవారు మన జీవితంలో అద్భుతాలు సూచిస్తారు. వారికి ఉన్న విద్యా బుద్ధులు మనకి చెప్పి ఆ బుద్ధులు అనేవి మన జీవితంలో మంచి మార్గాల వైపు నడిపించడానికి ఎంతగానో ఉపయోగపడతాయండి. అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పక పూజించాలండి. మీకు తోచినది ఈ గురువులకు ఇచ్చి సంతోష పెట్టాలి. సాధారణంగా ఈ గురువు కూడా తమ శిష్యుల దగ్గర నుంచి విలువైనటువంటి బహుమతులు తీసుకోవాలి అని ఆశించరు. కేవలం వారి యొక్క ఎదుగుదలను మాత్రమే ఆశిస్తారు కదా. గురువులు వారికి ఉండేటువంటి శిష్యులు ఎంత ఎదుగుతూ ఉంటారో గురువులకి అంత ఆనందం కలుగుతుందండి. ఏ గురుదక్షిణ ఇచ్చినా రాని పొందని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాదండి, వారి జీవితంలో శిష్యుల జీవితం ఎంత ఎదిగితే తల్లిదండ్రుల తర్వాత గురువులే అంతటి ఆనందాన్ని కలుగుతూ ఉంటారండి. అలాంటి ఈ గురు పౌర్ణమి రోజున వేద వ్యాసుల వారిని కూడా తప్పక పూజించాలండి. వేదాలను నాలుగుగా విభజించి తమదైన రీతిలో మనకి అందిన విధానాన్ని విజ్ఞానాన్ని అద్భుతంగా నేర్పించిన వారు వేదవ్యాసుల వారు. అందువలన గురు పౌర్ణమి రోజున వేదవ్యాసుల వారిని కూడా మనం తప్పక పూజించాలండి. అంటే పౌర్ణమి అంటే చంద్రునికి చాలా ప్రీతి. ఈ పౌర్ణమి కిరణాలలో చంద్రుణ్ణి పూజించిన, చంద్రనామాలు చదివిన, అంతేకాదండి చంద్రునికి ఇష్టమైనటువంటి తెల్లని మల్లె పువ్వులను ఇంటికి తెచ్చినా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున సాయంకాలం ఎవరైతే ఒక గ్లాసుడు పాలు తీసుకుని ఆ పాలలో చక్కెర లేక బెల్లాన్ని వేసి అది మన చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి చంద్రకిరణాలు తాకిన తర్వాత ఆ పాలను స్వీకరిస్తారో అలాంటి వారికి సకల దరిద్రాలు, ఒంటిలో ఉన్న ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం ఐశ్వర్యం కలుగుతుంది, ఆ సంపదకు లోటు ఉండదు. అంతేకాదండి, లక్ష్మీదేవి చంద్రుని యొక్క అనుగ్రహంతో కష్టాల నుంచి విముక్తిని పొందుతూ ఉంటాం. అయితే ఈ గురు పౌర్ణమి రోజున పేదవారికి బియ్యాన్ని దానం చేయాలి. బియ్యం దానం చేయడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఏవైనా దోషాలు కనుక ఉన్నట్లయితే ఆ దోషాల నుంచి కూడా విముక్తి పొందాలి అంటే మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున బియ్యాన్ని దానం చేయాలండి. సహజంగానే మన సాంప్రదాయాల్లో బియ్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరైనా సరే బియ్యాన్ని దానం చేసినా, బియ్యాన్ని ఎవరికైనా పేదవారికి ఇచ్చినా, బియ్యంతో వండిన అన్నాన్ని ఎవరికైనా దానం చేసినా సరే అండి, చాలా మంచి పుణ్యం అయితే మనకి కలుగుతుంది. ఇలాంటి బియ్యాన్ని గురు పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది మనకి లభిస్తుందండి. ఈ గురు పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా జుట్టును కట్ చేసుకోకూడదండి. అలానే నెయిల్స్ని కూడా కట్ చేసుకోకూడదు. అలానే గురు పౌర్ణమి రోజున నల్ల నువ్వులను, నూనెని ఇంటికి తెచ్చుకోకూడదు. గురు పౌర్ణమి రోజున నదిలో పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను వండి పెట్టాలి. అలానే చేసి వారిని తలుచుకున్నట్లయితే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వారం అవుతామండి. పెద్దల యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. అలానే గురువుల పాదాలను తాకి నమస్కారం చేయడం మాత్రం మర్చిపోకూడదు. మీ స్తోమతను బట్టి వారిని ఆనందపరిచే విధంగా ఏవైనా సరే నూతన వస్త్రాలు కానీ, స్వీట్స్ కానీ, బహుమతులు కానీ ఇవ్వాలి. ఇలా గురువుకి మన భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత అనేది ఉందండి. ఇలాంటి గురువులను సంతోషపరచడానికి మనకి అద్భుతమైనటువంటి రోజండి.
ఎంత సంతోషపరిస్తే మనం అంతటి అద్భుత ఫలితాలను మనం చూడగలుగుతాం. అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి, వేద వ్యాసుల వారిని తప్పక మనం పూజించాలండి. ఇలా పూజ చేయడం వలన ఏంటంటే వారి యొక్క అనుగ్రహాలతో మనమే కాదు మన పిల్లలు కూడా ఆయుర ఆరోగ్యాలతోనూ అద్భుతమైన విద్యలతోనూ ముందుకు సాగిపోతారు. ఇలా గురు పౌర్ణమి రోజున తప్పకుండా మనం చేయాలండి. అలానే గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఇంటిలోనికి ఆకర్షించడానికి తప్పకుండా సాయంత్రం సంధ్యాదీపాన్ని అమ్మవారి ఫోటో ముందు వెలిగించాలి. అలాగే గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టాలి. ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఆ నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెల ఉప్పు వేసి, పసుపు వేసి శుభ్రం చేయాలండి. అలానే గురు పౌర్ణమి రోజున తెల్లని పట్టుబట్టలైనా, పసుపు రంగు దుస్తులు అయినా సరే, కాషాయ రంగులో ఉండేటువంటి దుస్తులు కానీ వేసుకోవాలండి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనవి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే గురు పౌర్ణమి రోజున కాషాయ రంగులో ఉండేటువంటి అంటే ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించి పూజ చేసినట్లయితే సకల ఐశ్వర్యాలు మనకి లభిస్తాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లోనికి పచ్చకర్పూరాన్ని, మల్లె పూలను తప్పక తెచ్చుకోవాలండి. ఎందుకండి అంటే ప్రతి పౌర్ణమికి ఇంటిలోనికి సాయంకాలం మల్లె పువ్వులను తీసుకొచ్చుకోవడం వలన ఏంటంటే చంద్ర దోషాలు అనేవి తొలగిపోతాయి. చంద్రుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే సాయంత్రం వేళ చంద్రుణ్ణి అర్ఘ్యంతో సమర్పించాలి, అర్ఘ్యం సమర్పించాలి. అలానే ఈ యొక్క చంద్రుని యొక్క అనుగ్రహంతో మన జాతకంలో ఉన్నటువంటి అన్ని రకాల దోషాలను తొలగించుకొని జీవితంలో డబ్బుని సంపాదిస్తూనే ఉంటామండి. ధన ధాన్యాలకు లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. అందువలన మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థానానికి ఎదగాలి అంటే గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మం అనేది అత్యంత విశేషకరమైనటువంటిది. అంతేకాదండి, వాస్తుశాస్త్రంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉందండి, విశేషత ఉంది. మన ఇంటిలో ఎన్ని గదులున్నా లేకపోయినా మన ఇంటికి అన్ని గదులకి కూడా గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి తప్పక గుమ్మం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరిగా గుమ్మం ఉండాలి. ఆ గుమ్మాన్ని అంటే గడపను మనం పూజించాలి. అలా గడపను పూజించిన ఇంటిలోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని పండితులు చెప్తారు. అలాంటి యొక్క పవిత్రమైనటువంటి ఈ గుమ్మం దగ్గర అంటే గుమ్మానికి ఇది కనుక కట్టినట్లయితే సకల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వెంటనే అదృష్టం అనేది లభిస్తుంది. ఇకపోతే మనం ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏం కట్టుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. ప్రతి అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ గుమ్మానికి ఏదో ఒకటి మనం కడుతూనే ఉంటాం. అలా కట్టడం వలన ఏంటంటే ఇంటికి తగిన దిష్టి దోషాలు, నరదిష్టి దోషాలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుందని చెప్తూ ఉంటారు.
అలాగే గురు పౌర్ణమి రోజున కూడా మీరు మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వలన ఏంటంటే ఎల్లవేళలా కూడా శ్రీరామ రక్షగా ఉంటుందండి. అది ఏంటో అనేది మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. అయితే ముందుగా మన ఇంటి సింహద్వారానికి కొట్టడం కోసం ఏంటంటే ఒక ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి కొత్త నూతన వస్త్రాన్ని తీసుకోవాల్సి ఉంటుందండి. అందులో గుప్పెడు రాళ్ల ఉప్పు తీసుకోవాలి. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. అలానే పౌర్ణమి తిథి అనేది అన్ని గ్రహాలకు కూడా సంబంధించింది. అన్ని దోషాలు, అన్ని గ్రహ దోషాలు తొలగిపోవాలి అంటే అందులో నవధాన్యాలు వేయాల్సి ఉంటుంది. నవధాన్యాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజ అంటే ఉంటుంది. దానికి అవన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. మన జాతకంలో అన్ని దోషాలు తొలగిపోతాయి కాబట్టి నవధాన్యాలు తప్పకుండా వేయాల్సి ఉంటుందండి. అలానే చిటికెడు పసుపు, కుంకుమ లక్ష్మీదేవిని దైవశక్తిని ఇంటిలోనికి ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా తప్పకుండా వేయాలండి. వాటిని వేసి కాషాయ రంగు వస్త్రాన్ని చుట్టూ కూడా ముడిలా వేయాలండి. అంటే ఒక మూటలా కట్టాలి. అలా కట్టిన మూటను విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ఫోటో ముందు కానీ పెట్టి మీ మనసులో ఉండేటువంటి కోరికలు చెప్పుకొని కోరిక నెరవేరాలని అని చెప్పుకొని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తర్వాత ఆ మూటని సింహద్వారానికి కట్టాలండి. ఇలా కట్టడం వలన ఏంటంటే జాతకంలో ఉన్నటువంటి అన్ని దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది మనకు కదులుతుందండి. దరిద్ర బాధల నుంచి కూడా మనం ఖచ్చితంగా విముక్తిని పొందుతాం. ఇలా మర్చిపోకుండా తప్పకుండా గురు పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. అలానే మీ సమీపంలో ఉన్నటువంటి మీ యొక్క దగ్గరలో ఉండేటువంటి లేక మీ సమీపంలో ఉండేటువంటి సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబా ఆలయంలో ఏవైనా సరే మిఠాలను, తీపి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టండి. అదేవిధంగా బాబాను నమస్కరించుకోండి. అలానే బాబాకి ఒక కాషాయం రంగులో ఉండేటువంటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన ఏంటంటే అన్ని రకాల దోషాలు, పాపాలు, దరిద్రాలు అన్నీ ఖచ్చితంగా తొలగిపోయి మీకు మీ జీవితంలో సంపద పెరుగుతుందండి. డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతారు. గురు దోషాలన్నీ కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలకు ఎక్కువ పుణ్య ఫలితాన్ని ఇస్తుందండి. అలానే ఈ గురు పౌర్ణమి రోజున స్నానం చేసేటువంటి నీటిలో మర్చిపోకుండా గుప్పడు కళ్ళు ఉప్పును వేసుకొని అలానే ఒక చిన్నగా ఏంటంటే చిన్నగా ఉండేటువంటి పచ్చ కర్పూరం ముక్కను కూడా స్నానం చేసే నీటిలో వేసుకుని కనుక చేసినట్లయితే మీకు ఉండేటువంటి నరదిష్టి, దిష్టి దోషాలు, దుష్ట శక్తి ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇదండి, తెలుసుకున్నారు కదా ఎంతో శక్తివంతమైనటువంటి ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి మనం ఏం కట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏం పాటించకూడదు అని. పొరపాటును కూడా గురు పౌర్ణమి రోజున జుట్టు కానీ నేల్స్ కానీ అసలు కట్ చేయకండి.
ఇంట్లోకి ఆయిల్ని అస్సలు తీసుకురావద్దు, నల్ల నువ్వులను కూడా తెచ్చుకోవద్దు. సాయంత్రం సమయంలో తెల్లని మల్లె పువ్వులను ఇంటిలోనికి తెచ్చుకొని వాటిని లక్ష్మీదేవికి మాలలాగా వేసినా పర్వాలేదు, అమ్మవారి పూజలో పెట్టినా పర్వాలేదండి, లేదా వాటిని మీ ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టినా పర్వాలేదండి. ఈ విధంగా చేయడం వల్ల అన్ని దోషాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు అనేవి మీకు కలుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.